నమస్తే అండి. నా పేరు త్రినాథ్. మా ఫాదర్ పేరు వెంకటరమణ. సో మా ఫాదర్కి last week 27th October Monday morning సడన్గా ఫిట్స్ వచ్చాయి. సో ఇమీడియట్గా మేము మచిలీపట్నం బ్రాంచ్ మధు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకెళ్ళాము. తీసుకెళ్ళంగానే అక్కడ డాక్టర్స్ ఇమీడియట్గా స్కాన్స్ తీసి వెంటనే విజయవాడకి తీసుకెళ్ళండి, సర్జరీ పడుద్దని చెప్పారు. సో ఇమీడియట్గా మేము అక్కడి నుంచి అంబులెన్స్లో విజయవాడకు వచ్చాము. సో విజయవాడకు రాగానే వితిన్ 2 అవర్స్లో డాక్టర్స్ కూడా చెక్ చేసి వితిన్ 2 అవర్స్లో అడ్మిషన్ తీసుకుని జాయిన్ చేశారు. వితిన్ 2 అవర్స్లో సర్జరీ చేశారు. సర్జరీ చేసిన 12 అవర్స్లో మా ఫాదర్కి కాన్షియస్నెస్ వచ్చింది. తర్వాత వితిన్ 2 డేస్ ట్యూబ్స్ అవన్నీ తీసేసిన తర్వాత మా ఫాదర్ మాట్లాడగలుగుతున్నారు. ఇనీషియల్గా మాకు చెప్పిన డాక్టర్స్ చెప్పిన టైం లైన్ వచ్చేసి మాకు 2 to 4 weeks పట్టిద్ది ఈ surgery, major surgery 2 to 4 weeks పట్టిద్ది మనిషి కాన్షియస్నెస్లో రావడానికి, కళ్ళు తెరిచి చూడడానికి, గుర్తుపట్టడానికి అని. బట్ వితిన్ సర్జరీ అయిన వితిన్ 72 అవర్స్ లోపే మా ఫాదర్ మాట్లాడగలుగుతున్నారు. ఎటువంటి మెమరీ లాస్ లేదు. ఎప్పుడో విషయాలు కూడా గుర్తుపెట్టుకుని మాట్లాడగలుగుతున్నారు, చూస్తున్నారు. ఇలా రీసెంట్గానే కొంచెం లెఫ్ట్ సైడ్ కూడా మా ఫాదర్ కొంచెం వీక్ అయింది. రీసెంట్గా లెఫ్ట్ సైడ్ కూడా కొంచెం మూమెంట్స్ వచ్చినాయి అని చెప్పి అన్నారు. సో ఇక వితిన్ 2 డేస్ నుంచి మమ్మల్ని డిశ్చార్జ్ చేస్తామన్నారు. Very thankful to Mister Doctor Madhusudan Rao గారు. Thank you so much.